Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఏంజిల్ నెంబర్ని మీరు ఒక్కసారి రాసి మీ దిండు కింద అనేది పెట్టుకొని నిద్రపోయి ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది ఫాలో చేయండి. తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా సరే తొమ్మిది రోజుల్లో నెరవేరుతుందండి. అలాంటి ఒక అద్భుతమైన ఈరోజు ఒక టెక్నికల్ ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం మన ఛానల్లో వచ్చి ఇట్లాంటి ఏంజల్ నెంబర్స్ అలాగే స్విచ్ బోర్డ్స్ వీటి గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ ఈ మెథడ్లో చేసినప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరుతుందండి. ముఖ్యంగా డబ్బు పరంగా మీకు రావాల్సిన డబ్బు రావాలన్నా, మీ అప్పులు తీరాలన్నా, మీకు ఆర్థికంగా ఇబ్బందుల నుంచి తొలగించుకోవాలన్నా, అలాగే మీరు వ్యాపార అభివృద్ధి డబ్బు పరంగా అభివృద్ధి చెందాలన్నా కూడా ఈ మెథడ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. డబ్బు పరంగానే కాదండి, మీరు ఏ కోరికైనా సరే చాలా రోజులుగా ఒక కోరిక అనేది మనసులో అనుకునేది నెరవేరలేదు, తీరాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నప్పుడు ఆ కోరిక కూడా తీరటానికి ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు డబ్బు పరంగా ఒక కొంత అమౌంట్ మీకు ఇప్పుడు అత్యవసరంగా కావాలి, ఇప్పుడు ఏం చేయాలి, మాకు గడువు కూడా చాలా సమయం అనేది లేదు, మాకు ఒక రెండు మూడు రోజుల్లోనే మా పిల్లలకి ఫీజు కట్టాలి, హాస్పిటల్కి ఇది ఖచ్చితంగా మేము ఇప్పుడు బిల్లు కట్టే తీరాలి, ఎట్లాగబ్బా అన్న అనుకోకుండా ఖర్చులు పడ్డాయి, ఇప్పుడు ఎలా వస్తుంది డబ్బు అని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎటు పాలు పోకుండా ఎక్కడా దొరకకుండా ఇబ్బందులు పడుతుండేటప్పుడు ఏదో ఒక మూలంగా మీరు అడిగిన వాళ్ళ దగ్గర నుంచో, మీరు ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర నుంచో, మీకు రావాల్సిన దగ్గర నుంచో, లేకపోతే మీరు అడిగిన వాళ్ళు సరే పాపం ఇద్దామని చెప్పి అనుకోవటం, మీకు ఏదైనా తెలియకుండా మర్చిపోయి ఉన్నది రాబడి మీకు రావటం, ఏదే ఏదో ఒక విధంగా మీకు రావాల్సిన డబ్బు, మీకు కావలసిన డబ్బు మీకు చేరుతుందండి. కొంత కొన్ని ప్రార్థనలు అయితే మాత్రం అతి త్వరలో ఒక మూడు గంటల్లో నెరవేరుతాయండి. అలా కాకుండా కొన్ని ఇంకా లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మూడు రోజుల్లో కానివ్వండి, తొమ్మిది రోజుల లోపల తప్పకుండా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుందన్నమాట. కాబట్టి ఆ మెథడ్ ఏంటి, ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. మనం ఇప్పుడు ఈ యొక్క మెథడ్ చేసేదానికి రాత్రి పడుకునే టైం అయితే శ్రేయస్కరం, లేదు అంటే ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కానీ నిద్రపోయే ముందు చేసుకున్నట్లయితే చాలా మంచిదన్నమాట. ఇది ఒక్కసారి ఒక కోరిక బేస్ చేసి ఒక్కసారి చేసుకోండి, తర్వాత ఆ కోరిక తీరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా మీరు ఇలాగ చేసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలంటే ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. ఒక బిర్యానీ ఆకు చినకకుండా మంచిగా ఉండే ఒకే ఒక ఆకు తీసుకోండి. ఆ ఆకు మీద రెడ్ కలర్ పెన్నుతో Triple eight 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 దాని కింద nine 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 triple eight triple nine అనేది అనేది ఆకు మీద రాసుకోండి. ఎందువల్లంటే మనకు ట్రిపుల్ ఎయిట్ కానివ్వండి, ట్రిపుల్ నైన్ ట్రిపుల్ నైన్ కానివ్వండి, మనకి ఏంజల్ నెంబర్స్ మనం ఏదైతే తలుచుకుంటామో, ఏదైతే పదే పదే అనుకుంటూ ఉంటామో అది మనకు దగ్గరగా చేర్చగలే ఒక ఏంజల్ నెంబర్స్ అని వీటిని అనుకో చెప్తారనమాట. అలాంటి angel numbers triple eight triple nine అనే ఒక ఈ రెండు నెంబర్లని ఒకే బిర్యానీ ఆకులో రాసుకోండి. రాసుకున్న తర్వాత దీని వెనకాల మీ కోరిక ఏంటో అది రాయండి. ఒక సపోజ్ నేను నాకు యాభై వేలు డబ్బు కావాలి అంటే అత్యవసరంగా మీకు యాభై వేలు అనేది డబ్బు అవసరం అవుతుంది అన్నప్పుడు ఆ యాభై వేలు ఆ కోరిక అనేది రాసుకోండి. లేదు అంటే ఇంకేదైనా సరే మా అప్పు తీరాలి అని రాసుకోండి, మా వ్యాపారం అభివృద్ధి చెందాలని రాసుకోండి, మేము మా భార్యాభర్తలు మేము మనస్పర్ధలు లేకుండా కలిసి ఉండాలి అని రాసుకోండి, మాకు గొడవలు ఉండకూడదు, మాకు కోర్టు తగాదాలు ఉండకూడదు, మా బిడ్డకి పెళ్ళి కావాలి, మా కొడుకుకి మంచి జాబ్ రావాలి, ఇలాగ ఎవరి విష్ అండి ఏదైనా సరే ఎలాంటి కోరికైనా సరే మీరు బిర్యానీ ఆకు ముందు వచ్చి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ నైన్ రాసుకున్నారు కదా, వెనకాల మీ కోరిక అనేది రాసుకోండి. అంతేకాకుండా మీరు ఏదైతే డబ్బు కావాలి అనుకుంటున్నారో అది న్యాయబద్ధంగా మీకు అత్యవసరంగా ఎంతైతే అంటే కావాలని చెప్పి పది కోట్లు ఇరవై కోట్లు అడిగితే ఎలాగో రావు కదండి. మీకు వచ్చే మీకు ప్రాబ్లం తీరేది ఏదో అంత అమౌంట్ అనేది రాసుకోండి. మనం ఆశకి మించి కోరినా అది జరగదన్నమాట. మనకు అవసరమైన అంతలో మనం కోరుకున్నట్లయితే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మనకు ఎంత డబ్బు అయితే అవసరమవుతుందో అంత డబ్బే రాసుకోండి. అలాగే మీ కోరిక, తీరని కోరిక, మీకు అత్యవసరమైన కోరిక, మీ మనసును బాధించేది ఏ ఏదైనా విషయం ఉన్నా అది నెరవేరాలి, ఆ సమస్య తీరాలి, ఏదైనా సరే your wish అనేది బిర్యానీ వెనకాల రాసుకోండి. ఆకు వెనకాల రాసిన తర్వాత ఈ ఆకుని చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీరు ఏదైతే ప్రార్థన అనేది రాసుకున్నారో సంకల్పం అనేది, ఆ సంకల్పం తప్పకుండా నెరవేర్చాలి అని చెప్పి మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తిని మనస్ఫూర్తిగా కోరుకొని మీ పడుకునే ముందు మీ దిండి కింద అనేది పెట్టుకొని మీ దిండు కింద పెట్టుకొని తర్వాత దానిపైన నిద్రపోండి అనమాట. మీరు చేయవలసింది ఇదేను. తర్వాత రోజు ఆ ఆ ఆకుని తీసి ఎక్కడైనా పెట్టుకోండి. లేదు ఎవరు తాకరు మేము తప్ప దాన్ని ఎవరు క్యారీ చేయమంటే దిండు కిందనే ఉండొచ్చు. లేదు అంటే మీరు తీసి ఒక పర్సులోనో కబోర్డ్లోనో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మరుసటి రోజు కూడా ఆ ఆకుని మీ దిండు కిందే పెట్టుకోండి. ఇలా తొమ్మిది రోజులు పెట్టుకోండి. ఒకేసారి రాయండి, తొమ్మిది రోజులు అనేది పెట్టుకోండి. ఈ తొమ్మిది రోజుల లోపలే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా త్వరగా కూడా తీరొచ్చు అనమాట. లేట్ అవుతుందంటే తొమ్మిది రోజుల్లో తీరుతుంది, తప్పకుండా తీరి నెరవేరే తీరుతుందనమాట. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ ఆకుని మీ ఇంట్లో ఏదైనా చెట్టు మొదలుంటే చెట్టు మొదట్లో కొంచెం మట్టిలోడి పెట్టేసేయండి. లేదు అంటే ఏదైనా కుండీలైనా పెట్టుకో ఉంటారు కదా మొక్కలు పెట్టిన ఆ మొక్కల్లో అయినా సరే పెట్టేసేయండి అనమాట. లేకపోతే గుడుల్లో ఏదైనా దైవ వృక్షం కింద అయినా సరే, అంటే ఎవరు తొక్కకుండా ఉండే దగ్గర పెట్టేసేయండి అనమాట. మీరు చేయవలసింది ఇదే ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా చేసి చూడండి. మీ కోరిక ఎలాంటి కోరిక అయినా సరే అతి త్వరలో నెరవేరుతుంది. మనం చేసే ప్రయత్నాలు అనేవి సక్సెస్ఫుల్గా జరగాలి అంటే ఇలాంటి చిన్న చిన్న ప్రై ఇలాంటి చిన్న చిన్న అదృష్టాన్ని కల్పించే విషయాలు మనం చేసుకున్నప్పుడు మనం చేసే పనికి ఫలితం అనేది అతి త్వరలో వస్తుంది, తప్పకుండా వస్తుందన్నమాట. ఇక ఈ మెథడ్కి చేసేటప్పుడు ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా చేసుకోవచ్చు. స్నానం చేసి ఉండాలా, లేకపోతే నాన్ వెజ్ తిని చేయొచ్చా, పీరియడ్స్ టైంలో చేయొచ్చా, ఇలాంటి రూల్స్ ఏం లేవండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే నైట్ టైంలో చేసుకుంటే ఇంకా మంచిది. మనం రాసుకుని వెంటనే దిండు కింద అనేది పెట్టుకోవచ్చు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.